ద్వాదశి తిథి, సూర్యుడికి ఇష్టమైనటువంటి 12 సంఖ్య. అమ్మ ఎవరు మాట్లాడద్దు. అలాగే ముక్కోటి దేవతల్ని పూజ చేయాలంటే ఒక్కసారి ఆవుకు నమస్కారం చేస్తే చాలు. అలాగే ముక్కోటి దేవతల అనుగ్రహం మనకి కలగాలంటే ఆవుని స్పర్శ అంటే ముట్టుకుంటే చాలు. మరి అటువంటి గోశాలలో ఈరోజు మనం గోసూక్తంతో హోమం, గోమాతకి కృష్ణ పరమాత్మకి అభిషేకం, ఇవన్నీ భారతదేశ సైన్యం అత్యంత శక్తివంతంగా ఉండి పరమాత్ముడి అనుగ్రహం కలగాలి అని, అలాగే భారత సైన్యానికి భగవంతుడి అనుగ్రహం కటాక్ష వీక్షణాదులు ప్రసాదించాలి అని మంచి సద్భావనతో ఈరోజు మనం గోశాలలో గోసూక్త హోమం, శాంతి హోమం చేశాం. అలాగే అనేక మంది మరి వేరే దేశస్తుల యొక్క చేతిలో మరణాన్ని పొంది మళ్ళీ పరమాత్మ మహిషాసుర మర్ద నుండి ఏ విధంగా అయితే అమ్మ ఇచ్చేసిందో, ఖండించిందో, చంపిందో, ఆ విధంగా సింధూర అనేటువంటి ఒక మిలిటరీ నామం కలిగినటువంటి వ్యక్తి మరి పాకిస్తాన్ మీద దాడి చేసి మన భారత మాత యొక్క లక్ష్యము, శక్తిని రెండింటిని ఎట్లా ఉంటుందో చూపించారు మన భారత సైనికులు. వారందరికీ ముక్కోటి దేవతలు వసించేటువంటి గోమాత సంపూర్ణ అనుగ్రహం కలగాలని ఈరోజు పెదవడ్లపూడిలో షిరిడి సాయి భగవాన్ శ్రీ సత్య షిరిడి సాయి మందిరానికి ఎదురుగా ఉన్నటువంటి గోశాలలో అత్యంత వైభవంగా సువాసినీలు, సువాసిన్యర్చన ప్రీత శోభన శుద్ధ మానస అంటారు. ఆడవాళ్ళు ఏ కార్యక్రమం దగ్గరైనా సరే ఆనందంగా పాల్గొంటే ఆ కార్యక్రమం రంజింపబడుతుందిట, ఆ కార్యక్రమానికి అత్యంత శక్తి వస్తుందిట. మరి చక్కగా అందరూ ఇక్కడికి విచ్చేసి గోమాతలకి ఈరోజు శ్రీమంతం చేయడం ఈ కార్యక్రమంలో మనతో పాటు మన భారత సైనికులందరికీ కూడా కలియుగ ప్రత్యక్ష దైవమైనటువంటి నిత్య కళ్యాణ దేవుడైన వెంకటేశ్వర స్వామి అనుగ్రహం కలగాలని, షిరిడి సాయినాథుడి చల్లని చూపులు సైనికుల మీద ఉండాలని, అలాగే కైలాసనాథుడు కేదారనాథుడు అయినటువంటి పరమేశ్వరుడి దీవెనలు వాళ్ళ మీద పుష్కలంగా ఉండాలి అని భారత సైనికులకి మంచి విజయాన్ని, శక్తిని, చైతన్యాన్ని, వికాసనని ప్రసాదించాలి అని చెప్పని ఈరోజు మనం ఈ గోశాల గోమాతల సమక్షంలో అత్యంత వైభవంగా శాంతి హోమం చేసుకున్నాం. తప్పకుండా భారత సైనికులకి అత్యంత శక్తి వస్తుంది. వాళ్ళు నిరాడంబరంతో భయం లేకుండా అభయహస్తులై ఈ విజయ పదలో నడవాలని మనం కోరుకుంటున్నాము. ఈ కార్యక్రమాన్ని Pathuri Naga Bhushanam గారు, మాజీ జిల్లా పరిషత్ ఎక్స్ చైర్మన్ గారు, అలాగే వారి సోదరులు, వారి బంధుమిత్ర అనుచర గణం అందరూ కలిసి ఈ కార్యక్రమాన్ని దిగ్విజయంగా జరిపించారు. అందరికీ శుభం కలగాలని, గోమాత అనుగ్రహం కలగాలని, గోవిందుడి వీక్షణ అనుగ్రహ సంభాషణలు కలగాలని ప్రార్థిస్తున్నాం. జై గోమాతకి, జై భారత్ మాతాకి, భారత్ మాతాకి.